ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
Praise Lord sister.
Pastor గారు, మీ ప్రార్థన వల్ల దేవుడు నన్ను ఆశీర్వదించాడు. మీరు ప్రాఫెసీ చేసినట్టే పోయిన నెల నాకు శాలరీ ఇంక్రిమెంట్ అయింది.
ఓ, దేవునికే మహిమ కలుగును గాక. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండడం మర్చిపోవద్దు.
తప్పకుండా పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. Praise Lord brother. Pastor, మా పొలంలో ఈసారి పంట బాగా పండింది. అందుకే ఒక కింటా బియ్యం తీసుకొచ్చాను. ఎక్కడ పెట్టించమంటారు? చర్చ్ స్టోర్ రూమ్ ఉంది కదా, అందులో పెట్టించండి. మా కుటుంబం కోసం ప్రార్థించినందుకు చాలా వందనాలు పాస్టర్ గారు. మీరందరూ దేవుడు నాకు ఇచ్చిన ఆత్మీయ పిల్లలు. మీకోసం ప్రార్థించడం నా బాధ్యత. చూడు, అందరూ పాస్టర్ గారికి ఎంతో మంచి రెస్పెక్ట్ ఇస్తున్నారు. అందరిలో మంచి మర్యాద ఉంది. పాస్టర్ కూడా అందరితో ప్రేమగా నడుచుకుంటాడు. అంత కష్టమేం ఉండదు, కానీ డబ్బులు బాగా వస్తాయి. నిజంగా నేను పాస్టర్ని అవుతాను. నాకు దేవుడంటే ఇష్టం ఉంది. ప్రతి ఒక్కరిలో దేవుని పిలుపు ఉంటుంది. కాబట్టి నేను సువార్త ప్రకటించాలనే నిర్ణయం తీసుకుంటే ఏర్పరచబడిన వారిలో నేను ఒకటిని అవుతాను. ఎస్, నేను పాస్టర్ని అవుతాను.
ప్రేమ్, ఆ ఫోన్ చూస్తూ కూర్చోవడం కన్నా చదువుకోవచ్చు కదరా.
నేనేం ఊరికే ఫోన్ చూడట్లేదమ్మా. పాస్టర్ అవ్వడానికి కావలసిన అర్హతలు గూగుల్లో చూస్తున్నాను.
ఏంటి? ఎందుకు?
అమ్మా, నేను పాస్టర్ అవ్వాలని అనుకుంటున్నాను.
నీతో దేవుడు మాట్లాడా సువార్త చేయమని?
దేవుడు స్వయంగా ఏం మాట్లాడలేదు, కానీ నాకే అనిపించింది. అలా అనిపించింది అంటే దేవుడే ఆ ఆలోచన ఇచ్చాడని అర్థం కదా.
నోరు ముయ్యి, పిచ్చి పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టి చదువు మీద దృష్టి పెట్టు.
నాకు తెలుసు, దేవుని సువార్త అనగానే అందరి నుంచి వ్యతిరేకత వస్తుందని. గూగుల్లో కూడా అదే ఉంది, సొంత వాళ్ళే నిన్ను వెలేస్తారు అని. కాబట్టి మీరేం చేసినా నేను మారను, నా మనసు మార్చుకోను.
అసలు నీకేమైంది? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? సరే, నేను కాదు, నీకు మీ నాన్నే కరెక్ట్.
ఎవరెన్ని చెప్పినా మనసు మార్చుకునే ప్రసక్తే లేదు.
ఏమండి, మన ప్రేమ్ పాస్టర్ అవుతానని అంటున్నాడు.
అవునా?
అవును.
వదిలే, ఆవేశంలో నిర్ణయం తీసుకుని ఉంటాడు. తర్వాత వాడే మెల్లగా రియలైజ్ అవుతాడు.
అది కాదండి, వాడు చాలా కాన్ఫిడెంట్గా అన్నాడు నిర్ణయం తీసుకున్నానని.
నాకు తెలిసి వాడు తప్పకుండా నిర్ణయం మార్చుకుంటాడు. మార్చుకుంటే మంచిది. లేదు, నిర్ణయం మార్చుకోకుండా దాని మీదే దృఢంగా నిలబడ్డాడు అంటే మరీ మంచిది. చూడు, ఒకవేళ మనం వాడికి సర్ది చెప్పి వేరే దారిలోకి పంపించినా, ఆ దారిలో కొంచెం ఇబ్బంది వచ్చినా అంతా మీ వల్లే అని అంటాడు. వాడే వాడే నిర్ణయం తీసుకొని ఒక దారి గుండా వెళ్తే మంచో చెడు వాడే ఫేస్ చేస్తాడు, అనుభవాలు నేర్చుకుంటాడు. కాబట్టి నువ్వేం మాట్లాడకు, వాడేమైనా చేసుకొని. కాకపోతే కనిపెట్టుకొని ఉండు, వాడి కోసం ప్రార్థన చెయ్యి, అంతే.
దేవా, నా కోసం నువ్వెంతో చేశావు, నీ ప్రాణం అర్పించావు. నన్ను ఆశీర్వదించడానికి నా దరిద్రాన్ని నువ్వు తీసుకొని నీ ఆశీర్వాదాన్ని నాకిచ్చావు. ఇంకా ఎన్నో మేలులు చేశావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోలేను. అందుకే నేను సువార్త ప్రకటించాలని అనుకుంటున్నాను. నాకు తెలుసు ఇది నువ్విచ్చిన తలంపే. దేవా, నేను సిద్ధంగా ఉన్నాను. నన్ను నీ సేవలో వాడుకో. వాక్య పరిచర్య చేసేంత జ్ఞానాన్ని అనుగ్రహించండి. అందరితో ఎలా మాట్లాడాలి, ఎలా వాక్యాన్ని బోధించాలని నాకు నేర్పించండి. పరిశుద్ధాత్మ సహాయాన్ని నాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
అయ్యా, పొద్దున్నుంచి ఏం తినలేదు, కాస్త పది రూపాయలుంటే ఇవ్వవా?
ఇదిగో తీసుకో యాభై రూపాయలు.
మీరు చల్లగా ఉండాలయ్యా.
ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం పాస్టర్కి ఉండాల్సిన లక్షణాలలో ఒకటి. నాలో ఆ లక్షణం ఉంది. హే నవీన్, నిన్న కాలేజ్కి రాలేదు? హా, మొన్న నైట్ నుంచి ఫీవర్, అందుకే. ఓ, ఇప్పుడు ఎలా ఉంది? కొంచెం పర్లేదు, కానీ చాలా నీరసంగా ఉంది. అయితే నేను నీకోసం ప్రార్థన చేస్తాను. సరే. నజరేయుడా యేసయ్య, నీ దెబ్బల వలన మాకు స్వస్థత దొరికింది. దేవా, యేసుక్రీస్తు నామములో నవీన్లోకి నీ స్వస్థతను విడుదల చేస్తున్నాను. కంప్లీట్ హీలింగ్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, amen. Thank you Prem. It's okay, అది నా బాధ్యత. ప్రేమ్, మొన్న నువ్వు ప్రార్థన చేశాక చాలా రిలీఫ్ అయింది. నా హెల్త్ కూడా బాగా సెట్ అయింది. నిజంగా నాకు నీ దేవుని గురించి తెలుసుకోవాలనుంది, చెప్పవా? హా, దేవుడు చాలా గొప్పవాడు. మన అందరి కోసం తన ప్రాణం అర్పించాడు. అందరి కోసం ప్రాణం అర్పించడం ఏంటి? ఎందుకసలు? అంటే మనం పాపంతో పుట్టాం. ఆ పాపం పోవాలంటే ఒక బలి కావాలి, రక్తం చిందించబడాలి. అయితే నీకు మొదటి నుంచి చెప్తాను. మొదట్లో అంటే ఆదాము అవ్వ ఉండేవారు. వారు తినొద్దని చెప్పిన పండును తిని పాపం చేశారు. అందువల్ల లోకం అంతటికి పాపం వచ్చింది. అలా మనుషులందరూ పాపాలు చేయడం ప్రారంభించారు. ఆ పాపం పోవాలంటే బలివ్వాలి. సో వాళ్ళు ఏం చేశారంటే ఒక గొర్రెనో పావురాన్నో బలిచ్చి పాపం కడిగేసుకునేవారు. అయితే ఇలా పాపం చేయడం, బలివ్వడం చేసేవారు. అది చూసి దేవుడు, లేదు, ఒక్క బలియాగం, ఒక్కసారే పాప ప్రక్షాళన జరగాలి అని ఈ భూమి మీదకొచ్చి మన అందరి కోసం ప్రాణం అర్పించాడు. ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ప్రేమ్, నాకు కొంచెం పనుంది, నేను వెళ్తాను. వావ్, ఈరోజు నేను సువార్త బోధించాను. నేను దైవ సేవకుడినయ్యాను. ఇదే నా మొదటి సువార్త. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను సువార్త చేయగలను. నాకు వాక్యం కూడా చాలా బాగా తెలుసు. పాటలు పాడుతాను, లేని వారికి ఇస్తున్నాను. ఒక దైవ సేవకునికి ఉండాల్సిన అన్ని లక్షణాలు నాలో ఉన్నాయి. మేబీ ఇలా దేవుడే నన్ను నడిపిస్తున్నాడేమో. ఎనీవే, పాస్టర్ అవ్వాలన్న నా ఆశను దేవుడు తీరుస్తున్నాడు.
అమ్మా, ఏం వంట చేశావు?
పొద్దున్నుంచి బాగా జ్వరంగా ఉండేరా, ఓపిక లేక వంటేం చేయలేదు. ఇప్పుడే మొదలు పెట్టాను. కాస్త వంటలో సహాయం చెయ్యు.
ఏంటి, నేనా? అసలు చేయను. ఎవరికి ఏం పనులు చెప్పాలో నీకు కొంచెం కూడా తెలీదు. నేను బయట తినేసి వస్తాను, నాకు డబ్బులు ఇవ్వు.
అది కాదురా, నాన్న కూడా తినాలి కదా.
అదంతా నాకు తెలీదు. మీరేమైనా చేసుకుని తినండి. నాకు డబ్బులు ఇవ్వు, నేను బయటికి వెళ్ళి తినేసి వస్తాను. హా. అబ్బా, ముప్పై నిమిషాలు చదివాను బైబిల్. కొన్నైతే అస్సలు అర్థం కావట్లేదు. కొన్నైతే అర్థమైన పదాల్లాగానే ఉన్నాయి, కానీ వాటి భావం తెలియట్లేదు. ఒక పని చేస్తాను, పాస్టర్ ట్రైనింగ్ కోర్స్ చేస్తాను. అప్పుడు అన్నీ ఈజీగా అర్థమవుతాయి. సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఎవరైనా అడిగితే సర్టిఫికేట్ కూడా చూపించవచ్చు. ఈ కోర్సు ఎలా చేయాలో రేపు సండే పాస్టర్ని అడుగుతాను. దేవుని బిడ్డలారా, సృష్టి ఆరంభం ఎప్పుడో మనకు తెలీదు. కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితమని కొందరు అంటారు, కొన్ని వేల సంవత్సరాలే అని మరికొందరు అంటారు. బైబిలులో సృష్టి ఆరంభమైన సమయం ముఖ్యం కాదు, కానీ సృష్టి జరిగిందన్న సత్యమే ప్రధానం. ఈ జగత్తు శాశ్వతం కాదు, దేవుడొక్కడే శాశ్వతం. జగత్తు ఉనికిలోకి రాకముందే దేవుడున్నాడు. ఆయన ఈ విశ్వాన్ని శూన్యంలో నుంచి తన వాక్కు ద్వారా, అపరిమితమైన తన శక్తి ద్వారా చేశాడు. బైబిల్ గ్రంథం అంతా ఆయనను గురించిన వృత్తాంతమే. ఆయన మహాకార్యాలు, అద్భుత వాక్కుల గురించి ఈ గ్రంథం మనకు చెప్తుంది. ముఖ్యంగా మానవజాతి పట్ల ఆయన వ్యవహారాలను, తన గురించిన సత్యాన్ని, ఆయన వారికిలా వెల్లడి చేసిన వాటిని ఇది మనకు తెలియజేస్తుంది. ఆయన్ని ఎలా చేరుకోవాలో, ఎలా ఆరాధించాలో ఆయన మనకు ఉపదేశిస్తున్నాడు. దేవుని ఉనికిని గురించిన రుజువులతో బైబిల్ ఆరంభం కావడం లేదు, కానీ ఆయన జరిగిస్తున్న చర్యలతోనే ఇది మొదలైంది. ఆయన చర్యలు ఆయన ఉనికిని తెలియజేస్తున్నాయి. ఆయన చేసిన పనులను బట్టి ఆయన ఎలాంటి వాడో మనం కొంత నేర్చుకోవచ్చు. హా, ఇవన్నీ విన్న వాక్యాలేలే. బయటికెళ్ళి అలా టీ తాగేసి వస్తాను.
పాస్టర్ గారు, మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండమ్మా.
ప్రేమ్ కొన్ని రోజులుగా పాస్టర్ అవుతానని కూర్చున్నాడు.
మంచి విషయమే కదా. ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి దేవుని సువార్త ప్రకటించే రైట్ ఉంది. అది మన అందరి బాధ్యత కూడా.
కానీ పాస్టర్ అంటే అది ఎంతో పెద్ద బాధ్యత, ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎంతో పరీక్ష సమయం ఉంటుంది. అవన్నీ వాడు చేయగలడా అని.
చూడమ్మా, ఎవరికీ పుట్టుకతోనే అన్ని అనుభవాలు రావు. దేవుడే కొద్ది కొద్దిగా నేర్పిస్తాడు. మీరేం బాధపడకండి. దేవుడు ఎలా నడిపించాలని అనుకుంటే అలా నడిపిస్తాడు. Praise Lord uncle. Praise Lord Prem. అమ్మా, నువ్వు ఇంటికెళ్ళు, నేను పాస్టర్ అంకుల్తో కాసేపు మాట్లాడొస్తాను.
సరే, వెళ్ళొస్తాను పాస్టర్ గారు.
మంచిదమ్మా.
చెప్పు ప్రేమ్, ఏంటి విషయం? అంకుల్, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏం నిర్ణయం? దేని గురించి? అది నేను దేవుని సేవ చేద్దామని అనుకుంటున్నాను. ఓ, మంచి విషయమే. అయితే నేను బైబిల్ కోర్స్ చేద్దామని అనుకుంటున్నాను. అది ఎక్కడుంటుంది? ఎలా జాయిన్ అవ్వాలి? మన చర్చ్ శ్రీకర్ అంకుల్ ఉన్నాడు కదా. ఆ అవును, తను ఒకరోజు దీని గురించే మాట్లాడినట్టు గుర్తుంది. ఒకసారి వెళ్ళి కలువు. Oh, thank you uncle. Praise the Lord uncle. Praise the Lord Prem. ఎలా ఉంది బైబిల్ కోర్స్? బాగా అర్థమవుతుందా? కొత్త విషయాలు నేర్చుకుంటున్నావా? హా, పర్లేదు, కానీ నేనే పూర్తిగా వచ్చేసాను అంకుల్. అదేంటి, ఎందుకేమైంది? నాకు నచ్చలేదు, చాలా బోరింగ్గా అనిపించింది. నేను మీ వాక్యాలు వినే దేవుని గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాను, నేర్చుకున్నాను. సువార్త చెప్పగలిగేంత నాలెడ్జ్ ఉంది. ఇంకా ఈ బైబిల్ కోర్సులన్నీ ఎందుకని అనిపించింది. అంతేకాదు అంకుల్, నాకు తెలిసిన ఒక దగ్గర కొంచెం మనీ ఇచ్చినా సర్టిఫికేట్ చేసిస్తారంట. ప్రేమ్, దైవసేవకుడంటే కేవలం బోధించేవాడే కాదు, నేర్చుకునేవాడు కూడా. అంతేకాదు, ఒక మనిషి తన జీవితకాలమంతా నిత్య విద్యార్థిలా ఉండాలని ఒక గొప్ప వ్యక్తి అన్నాడు. పోనీ కొద్ది రోజులు నేను మీతో ఉంటాను, మీరేం చేస్తారో అవన్నీ నేను చేస్తూ నేర్చుకుంటాను. సరే, చర్చిలో వేసిన చైర్స్ అన్నీ తీసిరా. నేనా? హా, వెళ్ళు. సరే. ప్రేమ్, ఇంటికెళ్ళి అమ్మ నాన్నకు చెప్పిరా. నేను ఇందాకే వాళ్ళకి కాల్ చేసి చెప్పాను అంకుల్, కొద్ది రోజులు మీతో పాటు ఉంటానని. ఓ సరే. ప్రేమ్, ఆ మైక్ సిస్టమ్స్ అన్నీ తీసి స్టోర్ రూమ్లో పెట్టు. సరే అంకుల్. ఏంటి ఈయన? నేను ఈయన దగ్గరుండి దేవుని పరిచర్య ఎలా చేయాలో నేర్చుకుందామంటే ఇలాంటి పనులు చెప్తున్నాడు. సరేలే, నేర్చుకుందామని డిసైడ్ అయ్యాను కదా, ఏం చెప్పినా చేయాలి.